2023 అనేదే రీమేక్స్కి ఏమాత్రం కలిసి రాలేదు. డబ్బింగ్ సినిమాలకు ఎలా ఏడాది పంచిచ్చిందో అలానే రీమేక్స్కి బ్రేక్లేసింది. రంగమార్తాండ లాంటి కదిలించే ప్రయోగాలు, మార్టిన్ లూథర్ కింగ్ లాంటి లో బడ్జెట్ ప్రయత్నాలు, ఇలా ఆల్మోస్ట్ అన్ని ప్రయోగాలకు పంచిపడింది.
రంగమార్తాండ అంటూ కృష్ణవంశీ చాలా కాలం తర్వాత ఓ ప్రయోగం చేశాడు. రమ్యకృష్ణ కూడా ఇందులో మెరిసింది. ఇళయరాజా మ్యూజిక్ మ్యాజిక్ చేసింది. ఎటొచ్చి సినిమానే థియేటర్స్లో ఢీలా పడింది. మరాఠా మూవీ నట సామ్రాట్కి రీమేక్గా వచ్చిన రంగమార్తాండ తెలుగులో మాత్రం వెలగలేదు. సంపూర్ణేష్ బాబు లీడ్ రోల్లో వచ్చింది Martin Luther King movie. Tamil movie Nelson మండేలాకు తెలుగు రీమేక్గా తీసుకొచ్చారు. వసూళ్ల వర్షం రాలేదు, కానీ మంచి ప్రయత్నంగా మాత్రం పేరు దక్కించుకుంది film team. Martin Luther King ఓ రకంగా లో బడ్జెట్ ప్రయోగాల్లో హిట్ అనుకోవాల్సి వస్తోంది. థియేటర్స్లో వసూళ్ల వరద లేకున్నా pre release business, satellite rights, OTT rights పరంగా ఈ మూవీ ప్రాఫిట్స్ పట్టింది. కప్పెల మూవీకి తెలుగు రీమేక్గా వచ్చిన సినిమా బుట్టబొమ్మ. కథ బానే ఉందన్నారు, కదిలించిందన్నారు. కానీ ఈ మూవీ ఎప్పుడొచ్చిందో ఎప్పుడు వెళ్ళిందో తెలియనంతగా వసూళ్ల సందడి లేక తికమకపడింది.